Prime9 న్యూస్ ఛానల్ 3 మిలియన్ల సబ్స్క్రైబర్లను చేరుకున్నందుకు సూర్యాపేట జిల్లా SP Narasimha శుభాకాంక్షలు తెలిపారు. ప్రైమ్9 ప్రభుత్వానికి, ప్రజలకు, అధికారులకు వారధిగా ఉంటుందని ఎస్పీ కొనియాడారు. రాబోయే రోజుల్లో మరింతగా అభివృద్ధి చెందాలని ఎస్పీ ఆకాంక్షించారు.
Prime9 న్యూస్ ఛానల్ అనేది 30 లక్షల సబ్స్క్రైబర్స్ని రీచ్ అయినటువంటి సందర్భంగా Prime9 న్యూస్ ఛానల్ యాజమాన్యానికి, వాళ్ళ సిబ్బందికి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున శుభాకాంక్షలు. మీ అందరికీ తెలుసు, మీడియా అనేది ప్రభుత్వానికి, ప్రజలకు, అధికార యంత్రాంగానికి అనుసంధానకర్తగా ఉంటూ ప్రజల్లో, సమాజంలో జరుగుతున్నటువంటి వాస్తవాలని అధికార దృష్టికి, అదేవిధంగా గవర్నమెంట్ దృష్టికి తీసుకొచ్చి ప్రజలకు సంక్షేమానికి, ప్రజల సేఫ్టీకి కృషి చేస్తూ ఉంది. అందులో ఈ యొక్క Prime9 న్యూస్ ఛానల్ అనేది 30 లక్షల మంది ప్రేక్షకులకి దగ్గర కావడం అనేది చాలా సంతోషం. వాళ్ళందరికీ కూడా మా యొక్క శుభాభినందనలు.